భగవంతుని యొక్క పాదములను గురించి, ఆ తల్లి యొక్క పాదములను గురించి ఎంతమంది ఎన్ని రకాలుగా చెప్పారు అన్న దాంట్లో కనీసం లేశమాత్రమైన స్పృశించేటటువంటి ప్రయత్నాన్ని చేస్తున్నాం. ఇందులో ప్రధానంగా మనకి శంకర భగవత్పాదులు చేసినటువంటి స్తోత్రములు, మూకశంకరులు చేసినటువంటి స్తోత్రములు చాలా గొప్పవి. అందులో మూకశంకరులు అమ్మవారిని ఎదురుగుండా స్థూల దర్శనం చేస్తూ చేసినటువంటి దర్శనం, వాక్కు లేనివారు అమ్మవారిచ్చినటువంటి వాక్కుతో చెప్పినటువంటి మాటలు. అందుకే కొంతమంది పెద్దలైతే అంటారు, మూకశంకరుల యొక్క శ్లోకం చదివినప్పుడు పైకి వచ్చేటటువంటి శబ్దం ఏదైతే ఉందో అదే శాబ్దికమైన అమ్మవారు అని పిలుస్తారు. ఎందుకని అంటే ఆ శబ్దం ఎక్కడి నుంచి వచ్చింది ఆయనలోంచి బయటికి అంటే, ఆయనకి స్వతహాగా పుట్టుకతో నోరున్నటువంటి వారు కారు, వారికి వాణి లేదు. కానీ అమ్మవారు కృప చేసింది. కృప చేసిన తరువాత ఆయన ఊహించి కానీ ఆంతరదర్శనం కానీ ధ్యానమునందు కానీ ఆయన చెప్పిన శ్లోకాలు కావు అవి. అమ్మవారు ఆయన కళ్ళ ముందు నిలబడితే ఆవిడ్ని చూస్తూ ఆయన చెప్పారు. ఆవిడ్ని చూస్తూ చెప్పేటప్పుడు ఆయన అమ్మవారి పాదముల వంక చూస్తూ అలా నిలబడ్డారు. నిలబడితే ఆయన నోటి వెంట 100 శ్లోకములు వెళ్ళిపోయాయి. ఇప్పుడు అమ్మవారి పాదములు చూసేటప్పుడు అమ్మవారి పాదముల యందుండేటటువంటి శక్తి ఆయన లోపల అర్థమయ్యేటటువంటి బుద్ధిగా ప్రచోదనమై వాగ్రూపంగా బయటికి వచ్చింది. బయటికి వచ్చింది అంటే ఒకటి అమ్మవారి దర్శనం, అలా దర్శనం చేయడం అందరికీ సాధ్యమయ్యే విషయం ఏం కాదు. అది ఆయన చేసుకున్నటువంటి భాగ్యం, ఆయనకున్నటువంటి భక్తి. ఆ కారణం చేత అమ్మవారు ఆయనకి ఎదురుగుండా కనపడింది ఒక స్థూల రూపంతో. భగవంతుడు అనుగ్రహించాలనుకున్నప్పుడు అలా కనపడతాడు అని వేదం అంగీకరిస్తోంది. వేదాహమేతం పురుషం మహాంతం ఆదిత్యవర్ణం తమసస్తుపారే సర్వాణి రూపాణి విచిత్య ధీరః నామాని కృత్వాభివదన్యదాస్తే అంటోంది. ఈశ్వరుడు వీడికి కనపడదాం అనుకున్నాడు అనుకోండి, అలా కనపడచ్చు. లేకపోతే ఒక్కొక్కసారి చాలా గమ్మత్తుగా ఉంటుంది. మీరు ఈశ్వరుణ్ణి గొప్పగా ఆరాధన చేసినటువంటి సమయంలో ఎవరో ఒక వ్యక్తి రూపంలో మీ ఇంటికి ఈశ్వరుడు రావచ్చు, వచ్చి కూడా అలా కూడా దర్శనమిచ్చి వెళ్ళవచ్చు. అది ఒక్కొక్కసారి దొరకచ్చు, ఒక్కొక్కసారి దొరకకపోవచ్చు. నేను ఈ మాట ఎందుకంటున్నానంటే తులసీదాస్ గారు లాంటి మహానుభావుడు రెండు మాటలు అందుకోలేకపోయాడు, భగవంతుడు అలా వచ్చాడని. అందుకని అన్ని వేళలా శంఖచక్ర గదా పద్మములను పట్టుకునో అమ్మవారు చతుర్భుజాలతోటో అమ్మవారు కనపడాలని ఏం లేదు. ఒక్కొక్కసారి మీరు ఆరాధించినటువంటి వేళా విశేషంలో ఒక బాల మీ ఇంటికి రావచ్చు, లేదా ఒక సువాసిని మీ ఇంటికి అకస్మాత్తుగా వచ్చి మీతో మంచి మాటలు మాట్లాడి మీ ఇంట్లో కొద్దిగా బొట్టు పెట్టించుకుని వెళ్ళొచ్చు. అమ్మవారే అలా అనుగ్రహించవచ్చు. కానీ మూకశంకరుల విషయంలో జరిగినటువంటి ప్రక్రియ వేరు.
అమ్మవారే ఆయన కళ్ళ ముందు నిలబడింది. మాట లేని వారి చేత మాట పలికించింది. ఆ పలికిన మాటలు అమ్మవారి యొక్క వైభవాన్ని, అంతకుముందు అమ్మవారు చేసినటువంటి గొప్ప గొప్ప విషయాలను ఇప్పుడు ఆయన ఎదురుగుండా చూస్తూ చేసిన స్తోత్రం కాదు. సాధారణంగా లోకంలో ఎలా ఉంటుందంటే, ఎప్పుడైనా భగవంతుడు అలా ఒక సాకారంగా దర్శనం ఇచ్చాడనుకోండి, వెంటనే ఆయనకి సంబంధించినటువంటి స్తోత్రం ఒకటి చేస్తారు. అది దండక రూపంలో ఉండొచ్చు, లేకపోతే ఏవో కొన్ని పద్యాల రూపంలో ఉండొచ్చు. శివుడు కనపడ్డాడు అనుకోండి, అర్జునుడంతటి వాడు శ్రీకంఠలోకేశలోకోద్భవస్థాన సంహారహారి మురారి ప్రియా చంద్రధారి మహేంద్రాది బృందారకానంద సందోహ సంధాయి పుణ్యస్వరూప విరూపాక్ష దక్షాధ్వరధ్వంసకాదేవ నీదైన తత్వంబు భావించి బుద్ధి ప్రదానంబు అంటూ ఒక పెద్ద దండకం చదివాడు ఆయన. అలా ఉండొచ్చు. కానీ మూకశంకరుల యొక్క శ్లోకాలు అమ్మవారు ఈ లోకాన్ని అనుగ్రహించాలి అనుకుంది, అనుకుని మూకశంకరుల ద్వారా పలికింది. అందుకే ఇప్పటికీ పెద్దలు ఏమంటారంటే, శంకరాచార్యుల వారిని సభలో చూడాలి అని మీరు అనుకున్నారనుకోండి, శంకరాచార్యుల వారు ఈ సభలోకి వచ్చి ఆయన సత్యదండం పట్టుకుని ఆయన పాము కోళ్ళు వేసుకుని ఒక్కసారి ఈ సభలో తిరగాలి అని మీకు అనిపించింది అనుకోండి, పెద్దలు ఏం చెప్తారంటే, నువ్వు పరమ శౌచంతో సౌందర్యలహరిలో శ్లోకాన్ని చదివితే, అందుకే సౌందర్యలహరి శ్లోకాలు చదవాలి అంటే కొంత శౌచాన్ని పాటించవలసి ఉంటుంది. సరసల మూక పంచశతి శ్లోకములు చదవాలి అంటే కొంత నియమం పాటించి చదవవలసి ఉంటుంది. అలా చదువుతున్నప్పుడు ఏమవుతుందంటే, సౌందర్యలహరి శ్లోకముల యందు మాత్రమే శంకరాచార్యుల వారు శాబ్దికంగా బయటికి వస్తారు అంటారు. అది అందులో శ్లోకం మీరు చదువుతున్నాను అనుకోండి, శంకర భగవత్పాదులే పైకి వచ్చి తిరుగుతారు అని నేను అనేకమైన గ్రంథాల్లో చాలామంది పెద్దలు ఆ విషయాన్ని చెప్పగా చదివాను. అలా ఎందుకు జరిగింది అంటే, కైలాసంలో శంకర భగవత్పాదులు సౌందర్యలహరిలో కొన్ని శ్లోకాల్ని నందికేశ్వరుడు తీసేసుకున్నాడు. తీసేసుకుంటే అమ్మవారు అంది, నువ్వు పూర్తి చేసేయండి. ఇప్పుడు పూర్తి చేసేయంటే అమ్మవారికి తెలుసు కైలాస శంకరుడే కాలడి శంకరుడుగా ఉన్నాడని, కాబట్టి ఆయన పూర్తి చెయ్యగలరని అమ్మవారికి తెలుసు. మరి నందికేశ్వరుడితో ఎందుకు తీయించాలి అంటే, ఒక్కొక్కసారి ఎలా ఉంటుందన్నారంటే పెద్దలు, తండ్రి ఉండగా కొడుకు యుద్ధానికి వెళ్ళాడు. తండ్రి ఊళ్ళో లేడు, ఎక్కడో ఇంకొక రాజ్యం మీదకి యుద్ధానికి వెళ్ళాడు, శత్రువులు ఈ రాజ్యం మీదకి వచ్చారు. అప్పుడు తల్లి పిలిచి అంటుంది కొడుకుని, మీ నాన్నగారు అటువైపు ఇంకొక రాజ్యం మీదకి వెళ్ళారు కాబట్టి ఇప్పుడు నువ్వు వెళ్ళి యుద్ధం చెయ్యి అంటుంది. కొడుకు అప్పుడు వెళ్ళి యుద్ధం చేసి తిరిగి వచ్చినట్టుగానే అమ్మవారి అనుగ్రహంతో వచ్చిన దాన్ని నందికేశ్వరుడితో చేత తీయించింది ఆవిడ. తీయించి ఇప్పుడు నువ్వు పూర్తి చెయ్యండి. ఆయన అమ్మవారికి సంబంధించిన విషయములను శాబ్దికం చేశారు శంకర భగవత్పాదులు. అందుకే సౌందర్యలహరికి లలితా సహస్రనామ స్తోత్రానికి మీరు గమనిస్తే ఒక పెద్ద వ్యత్యాసం ఒకటి మీకు కనపడుతుంది.
లలితా సహస్రంలో ఏ నామాలు చెప్పారో అవే నామాలకి శంకరాచార్యులు వారు భాష్యం చెప్పారా అన్నట్టుగా ఉంటాయి శ్లోకాలు. మీకు అందుకే నేను తరచూ రెండింటినీ సమాంతరంగా చూపిస్తున్నాను. ఇక్కడ వశిన్యాది దేవతలు ఏదంటారో దాన్నే శంకరాచార్యులు వారు వ్యాఖ్యానం చేస్తుంటారు. అలా చేసేటప్పుడు సౌందర్యలహరికి లలితా సహస్రానికి ఒక పెద్ద భేదం కనపడుతుంది. లలితా సహస్రంలో అమ్మవారి గురించి చెప్పేటప్పుడు మొట్టమొదట అమ్మవారి ఆవిర్భావం చెప్తారు. ఆ చెప్పేటప్పుడు స్త్రీ స్వరూపంగా చెప్తున్నారు కాబట్టి కేశాది పాదాది పర్యంతం చెప్తారు. కానీ సౌందర్యలహరి దగ్గరికి వెడితే శంకర భగవత్పాదులు ఆ నియమం పాటించలేదు. కేశాది పాదాది పర్యంతం చెప్పలేదు ఆయన శ్లోకాలు. ఎందుకు చెప్పలేదు అంటే ముందు ఆనందలహరి ఉంది, ఆనందలహరి తర్వాత సౌందర్యలహరి వచ్చింది కాబట్టి ఇంకా ఆయన ఆ నియమం పాటించలేదు. ఎక్కడెక్కడ చాలా ప్రధానమైనవి స్పృశిస్తున్నారో, ఏవి శ్రీ విద్యలో విడిచిపెట్టడానికి అవకాశం లేదో అటువంటి వాటినన్నింటినీ అత్యద్భుతంగా ఆయన పూర్ణ చేశారు. అందుకే శంకరాచార్యుల వారు ఇంకా వేరుగా లలితా సహస్రనామ స్తోత్రం వైపుకు వెళ్ళకపోవడానికి కారణం అదే. అటువంటి సౌందర్యలహరిలోని శ్లోకాన్ని చదివినప్పుడు శాబ్దికంగా శంకరులు బయటికి వస్తారు అని ఇప్పటికీ ప్రమాణం. ఒక శ్లోకం మీరు చదివారనుకోండి, ఆ సమయంలో సభలో ఎవరైతే ఉన్నారో వాళ్ళకి శాబ్దికంగా శంకర భగవత్పాదుల యొక్క దర్శనం అవుతుంది. లలితా సహస్రనామ స్తోత్రానికి ఉన్న గొప్పతనం ఏమిటంటే, వశిన్యాది దేవతలు అమ్మవారు అక్కడ ఉండగా చదివారు. చదివితే అమ్మవారు తల పంకించి బాగుంది అని, బాగుందని చెప్పి ఆవిడ చెప్పింది అందరికీ. ఈ స్తోత్రం లలితా సహస్రం ఎవరు చదువుకుంటున్నారో, ఎవరు వింటున్నారో, ఎవరు తెలుసుకుంటున్నారో వారికి నా అనుగ్రహం కలుగుతుంది అని చెప్పింది ఆవిడ. కాబట్టి అమ్మవారి అనుగ్రహం కలగడానికి లోకంలో ఇంకా ఇంతకన్నా తేలికైనటువంటి మార్గం ఇంకోటి ఉంటుంది అని ఎవరూ చెప్పలేదు. ఇప్పుడు దీనికి శాబ్దికంగా సౌందర్యలహరి కూడా మీరు చదువుతున్నారనుకోండి, చదువుతున్నప్పుడు అందులోంచి శంకర భగవత్పాదుల యొక్క అనుగ్రహం కూడా కలుగుతుంది. లేదా శంకరాచార్యుల వారే శాబ్దికంగా బయటికి వస్తారు. దాని పక్కన మూక పంచశతి కూడా నడుస్తోంది అనుకోండి, ఇంకప్పుడు శాబ్దికంగా అమ్మవారే బయటికి వస్తారు. ఎందుకని అంటే ఆ శ్లోకాలు చెప్పించింది అమ్మవారి శక్తి వాక్కుగా పైకొచ్చింది. ఆ తర్వాత ఇంకా మూకశంకరులు ఒక్క మాట కూడా మాట్లాడలేదు. ఆ మాటలన్నీ ఏమున్నాయో అవి అమ్మవారే. కాబట్టి మూకశంకరుల యొక్క శ్లోకాలు పరమ ప్రఖ్యాతి వహించే అటువంటి శ్లోకాలు బహుశా ఆ ప్రపంచ సాహిత్యంలో చాలా అరుదు. నాకైతే వ్యక్తిగతంగా అనిపిస్తుంది, వ్యక్తిగతంగా ఇది ఎందుకంటే ఆ మాట అంటున్నాను, నా అభిప్రాయం పూర్ణం కావచ్చు, ఒకవేళ నా అభిప్రాయం కించెత్ అలసత్వంతో కూడింది కావచ్చు. బహుశా మూకశంకరులలా శ్లోకాలు చెప్పగలిగినటువంటి స్థితి లోకంలో అందరికీ కలగదు. ఎందుచేత అంటే కాళిదాస మహాకవికి కూడా అమ్మవారు నాలుక మీద బీజాక్షరాలు రాస్తే తరువాతి కాలంలో ఒక్కొక్కసారి ఒక్కొక్కసారి కవనం చెప్పారు ఆయన.
మహానుభావుడే. ఇప్పటికీ పంచకావ్యాలు చదువుకుంటే అందులో రఘువంశాది కావ్యములు కాళిదాస కృతమే. కానీ మూకశంకరులు అలా కాదు. ఆయన ఒక్కసారి అమ్మవారి అనుగ్రహంతో 500 శ్లోకాలు చెప్పేశారు. చెప్పేసి అంతే, నాకు వాక్కు తీసేయమన్నారు. ఇంకా తర్వాత ఆయన అసలు వాక్కును అనుభవించలేదు. అంత గొప్ప శ్లోకాలు. అందులో ఆయన అమ్మవారి పాదముల వంక దృష్టి నిలబెట్టి చెప్పినటువంటివి గడ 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 చెప్పేస్తుంటే ఆయన ఆపి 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 చెప్పినవి కావు. అమ్మవారి పాదాల వంక చూసి ఒక కాగితం మీద రాసి మళ్ళీ ఎక్కడో చదివి అంకితం ఇచ్చినవి కావు. ఆ పాదముల వంక చూస్తూ ఆయన చెప్పేశారంతే ఆ శ్లోకాలు. ఇప్పుడు మీరు చెప్పండి, ఆ శ్లోకాలకి గణాలు సరిపోయాయి, ఆ శ్లోకాలకి యతిప్రాసలు సరిపోయాయి అంటే అమ్మవారి అనుగ్రహంతో సరిపోయాయా, లేకపోతే ఆయన ప్రమేయం ఏమైనా అందులో ఉంటుందా? మూకశంకరులు పైకి మిష, ఆ మాట్లాడుతున్నదంతా అమ్మవారి. అందుకే అమ్మవారి పాదముల యొక్క గొప్పతనం ఏదో తెలుసుకోవాలి అంటే, అమ్మవారి చెప్తే వింటే ఎలా ఉంటుందో తెలుసుకోవాలంటే మూకశంకరుల శ్లోకాలు వినాలి. అందుకే నేనైతే ఇవాల్టి రోజున వదిలిపెట్టలేక మళ్ళీ దాన్ని ఎందుకు అనుసంధానం చేస్తున్నాను అంటే, ఈ తిథులు పరమ పవిత్రమైనటువంటి తిథులు, రథసప్తమి, భీష్మాష్టమి, ఇవన్నీ మనం అనుకోకుండా ఎన్ని జన్మల పుణ్యమో ఈ తిథులలోకి వచ్చేటప్పటికే పాదములు వచ్చాయి. కాబట్టి ఇవాళ కూడా నేను ఆ పాదారవిందముల గురించి మాట్లాడాలనుకుంటున్నాను. మూకశంకరులు చేసినటువంటి ఆ 100 శ్లోకాల్ని కలిపి పాదారవింద శతకము అని పిలుస్తారు. పంచశతి అని 500 శ్లోకాలతో ఉన్న ఆర్యాశతకము, స్తుతి శతకము, మందస్మిత శతకము, కటాక్ష శతకము, పాదారవింద శతకము అని ఆయన చిరునవ్వు మీద 100, అమ్మవారి మందస్మితం మీద, అమ్మవారి కటాక్షం మీద 100, అమ్మవారి స్తుతి 100, అమ్మవారి యొక్క పాదముల మీద 100, అమ్మవారిని ఆర్యా అంటే ఓ తల్లి అని గౌరవ సంబోధన చేస్తూ 100, 500 శ్లోకాలు చెప్పారు. అందులో కేవలం పాదాల మీద చెప్పినవే 100 శ్లోకాలు. నిజానికి 100 శ్లోకములంటే అందులో ఏ ఒక్క శ్లోకాన్ని మీరు ఇవాళ ఇది వదిలేసి ఈ శ్లోకం చెప్దాం అని మీరు ఎంచుకోలేరు. ఎలా ఎంచుకుంటారు? అవన్నీ అమ్మవారు చెప్పినవే. అమ్మవారు చెప్పిన శ్లోకాల్లో ఎంచగలిగిన ప్రజ్ఞ మీకేమిటి? అయినా ఎందుకు చెప్తారు అంటే అమ్మవారే అలా అనుగ్రహించి నీకున్న సమయంలో ఇవి చెప్పు అని ఆ తల్లి ఏవి చెప్పిస్తోందో అవి చెప్పడం అంతే తప్ప నేను ఎంచడమో ఇంకోళ్ళు ఎంచడమో అలా ఏముండదు. అదంతా అమృతమే. ఎటువైపు నుంచి తాగినా ఎక్కడ రుచి చూసినా అది అమృత భాండమే.